గ్రామాల అభివృద్ధిలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు పోటీ పడాలని, గ్రామాల అభివృద్ధి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా బాధ్యతలు నిర్వర్తించాలని చిగురుమామిడి ఎంపీడీఓ విజయ్ కుమార్, తహసీల్దార్ ముద్దసాని రమేష్లు పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా పదిహేడు గ్రామాల్లో గెలుపొందిన సర్పంచులు సోమవారం ఆయా పంచాయతీ కార్యాలయాల్లో బాధ్యతలను స్వీకరించారు. ఆయా గ్రామ ప్రత్యేకాధికారులు నూతనంగా ఎన్నికైన సర్పంచులచే, పాలకవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారాన్ని పండుగలా నిర్వహించారు. అనంతరం సర్పంచ్లకు గ్రామ ప్రత్యేకాధికారులు బాధ్యతలు అప్పగించారు. చిగురుమామిడి మండల కేంద్రంలో సర్పంచ్గా ఆకవరం భవానీ శివప్రసాద్, సుందరగిరిలో జంగా శిరీష వెంకటరమణారెడ్డి, సీతారాంపూర్లో గోగూరి లక్ష్మీ మురహరిరెడ్డి, ఓగ్లాపూర్లో గడ్డం రమాదేవి శ్రీనివాసరెడ్డి, రేకొండలో అల్లెపు సంపత్, బొమ్మనపల్లిలో కొంకట మౌనిక, ఇందుర్తిలో చింతపూల నరేందర్ పటేల్, చిన్నముల్కనూరులో సాంబారి భారతమ్మ, రామంచలో ఒంటెల కిషన్ రెడ్డి, ముదిమాణిక్యంలో బోయిని రమేష్, నవాబుపేటలో గూళ్ల రజిత, పీచుపల్లిలో పీచు సత్యనారాయణ రెడ్డి, లంబాడిపల్లిలో కాటం సంపత్ రెడ్డి, ఉల్లంపల్లిలో అలవాల శంకర్, గాగిరెడ్డిపల్లిలో సన్నీళ్ల కవిత, గునుకులపల్లిలో గునుకుల మధుసూదన్ రెడ్డి, కొండాపూర్లో మార్క రాజకుమార్ గౌడులు బాధ్యతలు స్వీకరించారు. ప్రమాణ స్వీకారం అనంతరం గ్రామ ప్రత్యేకాధికారులు సర్పంచ్తో పాటు పాలకవర్గాన్ని శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన పాలకవర్గం సభ్యులు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామ అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తామని, ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు నిరంతరం కృషి చేస్తామని సర్పంచులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రత్యేకాధికారులు ఎంపీడీఓ విజయ్ కుమార్, తహసీల్దార్ రమేష్, మండల పరిషత్ సూపరింటెండెంట్ ఖాజా మొహినుద్దీన్, ఎంపీఓ బత్తుల కిరణ్ కుమార్, వివిధ శాఖల అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గెలుపొంది గెలుపొందిన నా తోటి పాలకవర్గ సభ్యులందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మెజార్టీతో గెలిపించి గొప్ప బాధ్యతను అందించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏమన్నా ఏం చేసినావు?
అదేవిధంగా మన గ్రామంలో మౌలిక వసతులైన డ్రైనేజ్ సమస్య పా శాశ్వత పరిష్కారానికి, త్రాగునీటి సమస్యకి, మెరుగైన రహదారులకి, అదేవిధంగా ప్రభుత్వం నుండి అర్హులైన అందరికీ పథకాలు అందేలా చూడడం, ఈ పనులన్నీ మన గ్రామ ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది వీరి సలహాలు సూచనలతో మన గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుందామని తెలియజేస్తూ, గ్రామంలోనే ఉంటూ గ్రామ అభివృద్ధికి, గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, ఇందుకు
ఫోటో వస్తలేదు, ఏం చేసినావు దీన్ని? ఇట్లా అంకెలు పడుతున్నాయి. ఓకే ఓకే.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నూతన పాలక వర్గానికి ఆశీర్వదించడానికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాదాభివందనాలు. నన్ను సుందరగిరి రెండో వార్డు గెలిపించిన మా వార్డు సభ్యులందరికీ పాదాభివందనాలు. సర్పంచ్ జంగా శిరీష రామరారెడ్డి గారికి, ఉప సర్పంచ్ మెడవైన రాజు గారికి, నా తోటి వార్డు మెంబర్లందరికీ అందరికీ నమస్కారం. నా వంతు మా పార్టీ మద్దతు ఎప్పటికీ ఉంటుంది. అభివృద్ధి పనిలో పార్టీలకు అతీతంగా గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలని నా అభిమానం.